Welcome to B L N Telugu news.
రైతులకు ఎన్నడూ లేని విధంగా మంచి వినూత్నమైన అవకాశం ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏం జరిగిందంటే, ఇలా రుణమాఫీ రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తానన్న హామీలు ఒక ఏకకాలంలో ఇవ్వకుండా మూడు విడతలుగా ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో కూడా అదేవిధంగా రైతులకు ఇస్తానన్న రుణమాఫీ నాలుగు తరాలుగా మాఫీ ఇస్తా మాఫీ ఇస్తా ఉన్నారు. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏం జరిగిందంటే ఏకకాలంలో ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్లు ఇవాళ లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్లు అంటే అది రైతులకు పండుగే పండుగ ఈరోజు. ఎందుకంటే ముప్పై ఒక్క వేల కోట్లు తెచ్చి ఇవాళ ఇవాటి నుంచి వెళ్ళి లక్ష రూపాయల వరకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ ఏకకాలంలో ఈ రోజు జరుగుతుంది. అదేవిధంగా రైతులకు పండుగ అంటే మామూలు పండుగ కాదు. ఇక కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, ఎందుకంటే హామీలను నెరవేర్చుకుంటూ అదేవిధంగా ముందుకెళ్తుంది. మన రేవూరి ప్రకాష్ రెడ్డి ఆ ఆదేశాల మేరకు నడికూడ మండలంలో ఇలా రైతులు, మన కార్యకర్తలు, అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, మన సమన్వయ కమిటీ, అదేవిధంగా అందరు కార్యకర్త, ముఖ్యంగా నాయకులు, సీనియర్ నాయకులకు అందరికీ ఇలా హ్యాపీ ఉందని తెలియజేసుకుంటున్నాం.